హాయ్ అండి, welcome to my channel. ఈ సంక్రాంతికి మా పిల్లలకి బట్టలు తీసుకోవడం కోసమని మాంగల్య షాపింగ్ మాల్కి వచ్చాను. ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు. ఇక్కడ శారీసు, బ్లౌజెస్ మాత్రమే ఉన్నాయి. కాటన్ శారీసు, పట్టు శారీసు. ఈ శారీ వచ్చేసి 555. ఇక్కడ ఉన్న శారీస్ మొత్తం 555. ఇక్కడ వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కిడ్స్కే ఉన్నాయి. బాయ్స్కి, గర్ల్స్కి ఇద్దరికి ఉన్నాయి కిడ్స్కి. ఇక్కడ వచ్చేసి హాఫ్ శారీసు, నైట్ డ్రెస్లు, నైట్ ప్యాంట్లు అన్నీ ఉన్నాయి. తర్వాత సెకండ్ ఫ్లోర్ వచ్చేసి లేడీస్కి ఉన్నాయి బట్టలు, ఆ పైన జెంట్స్కి ఉన్నాయి. ఇదైతే ఫస్ట్ ఫ్లోరు. ఇక్కడే మా పిల్లలిద్దరికీ కొన్ని బట్టలు అయితే తీసుకున్నాను. కొన్ని కొన్ని డ్రెస్సులు అయితే కాస్ట్ మరీ టూ మచ్గా ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి బిల్లింగ్ కౌంటరు, తీసుకున్న బట్టలన్నీ బిల్ వేస్తున్నారు. ఏం తీసుకున్నాను ఏంటి అనేది ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడైతే ఇంటికి వచ్చేసాను. ఎక్కువ బట్టలు అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి కాటన్ ఫ్రాక్స్ తీసుకున్నాను 4. ఇవి రెండు కలిసి 1100, ఒక్కొక్కటి 550. అవి 4 ఫ్రాక్స్ 2200. తర్వాత కొన్ని నైట్ ప్యాంట్లు, టీషర్ట్లు తీసుకున్నాను. చలికాలం కదా, ప్యాంట్లు వేస్తే కొంచెం బాగుంటుందని తీసుకున్నాను. ఈ 3 ప్యాంట్లు వచ్చేసి ఒక్కొక్కటి 130 రూపీసు. నెక్స్ట్ ఇవి రెండు వచ్చేసి 350. ఇక్కడ వచ్చేసి టీషర్ట్లు 3 కలరు 3 టీషర్ట్లు తీసుకున్నాను నైట్ వేయటానికి. ఇవి వచ్చేసి 3 440. మొత్తం బిల్ వచ్చి 3423 రూపాయలు అయితే అయిందండి. నెక్స్ట్ వచ్చేసి నేను కొన్ని ఆన్లైన్లో డ్రెస్సెస్ అయితే తెప్పించుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఈ 4 లెగ్గిన్స్ ఈ టైప్ వచ్చాయి. 4 లెగ్గిన్స్ అదే టైపు, కలర్స్ డిఫరెంట్. 4 లెగ్గిన్స్ తెప్పించాను. తర్వాత వచ్చేసి ఒక 3 టాప్స్ అయితే తెప్పించుకున్నాను.
ఈ టాపు ఒక్కొక్కటి వచ్చేసి 250, ఒకటి 300 అలా పడ్డాయి. ప్యాంట్లు కాస్ట్ వచ్చేసి 250, 250, 4. ఈ మూడైతే తెప్పించుకున్నానండి ఈ సంక్రాంతికి. ఇదే షాపింగు. ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Bye bye.